నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు నియోజకవర్గంలోని మల్లంపేట గ్రామంలో నేతకాని మహర్ కుల సంఘం నాయకులు గ్రామస్తులతో కలిసి గడప గడప ప్రచారం చేశారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు నేతకాని మహర్ సేవా సంఘం గౌరవ అధ్యక్షుడు దుర్గం నరేష్ గారి ఆదేశాల మేరకు నేతకాని కార్పొరేషన్ ఏర్పాటుకు కృషి చేస్తామని చేసిన ప్రకటన సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, నేతకాని కార్పొరేషన్ రావడానికి కృషి చేసిన చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వివేక్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ ఎన్నికలలో గడ్డం వంశీకృష్ణ గారి చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మల్లంపేట గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేశారు.
ధర్మపురి సభలో గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి స్థానిక దృష్టికి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మన ప్రియతమ నాయకుడు మన గడ్డం వివేక్ వెంకటస్వామి గారు మన నేతకానీల సమస్యల గురించి కానివ్వండి, మన నేతకానీలు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైన సమస్యలు, ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి అన్ని కులాలకు కార్పొరేషన్ చైర్మన్లను ప్రకటించడం జరిగింది. కానీ పెద్దపల్లి పార్లమెంట్ పార్లమెంట్ సెగ్మెంట్లలో నేతకాని జనాభా ఎక్కువ ఉంది. ఇక్కడ చాలామంది గెలుపుని ప్రభావితం చేసేటువంటి ఈ జనాభా చాలామంది ఉన్నారు. కాబట్టి మన ప్రియతమ నాయకుడు స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు మన నేతకానీలకు ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ చైర్మన్ కేటాయించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దానికి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి ధర్మపురి సభలో నేతకానీలకు ప్రత్యేకమైనటువంటి ఈ కార్పొరేషన్ కేటాయిస్తున్నామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. దానికి మనకు మనము దానికి రేవంత్ రెడ్డి గారు కృతజ్ఞతలతో మనం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకము, అదేవిధంగా నేతకానీల సమస్యలను రాష్ట్ర స్థాయిలో తీసుకుపోయినటువంటి గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే ఈరోజు పార్లమెంట్ సెగ్మెంట్లలో నేతకాని జనాభా ఎక్కువ ఉంది కాబట్టి మా నేతకానీల సంపూర్ణమైనటువంటి మద్దతు గడ్డం వివేక్ వంశీకృష్ణ గారికి సంపూర్ణమైన మద్దతు ప్రకటించి ఆయనకు లక్ష యాభై వేల మెజార్టీ తీసుకురావడంలో మా నేతకానీల పాత్ర కీలకంగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గడ్డం వంశీకృష్ణ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.